హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని తెలుసుకోవాలంటే కనుక ముందుగా మీరు మన ఛానల్ని హాయ్ అండి, welcome to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ని మన న్యూస్ ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్ చెప్పారండి సీఎం గారు. ఆ వివరాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, మీకు వీడియో అప్పుడే క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. అది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే అండి. ప్రభుత్వం రేషన్ కార్డుల విషయంలో నిర్ణయాత్మక పాత్ర పోషిస్తోందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక శుభవార్త చెప్పారు. అదేంటంటే దారిద్ర్యరేఖకు దిగువన ఉన్న వారికి రేషన్ కార్డులు ఇచ్చి ప్రభుత్వాలు నిత్యావసర వస్తువులను అందజేస్తామని చెప్పారనమాట. అంటే ఇదివరకు గత ప్రభుత్వంలో ఓన్లీ బియ్యం ఒకటే ఇచ్చేవారండి, మిగిలిన సరుకులు ఏమి ఇచ్చేవారు కాదు కదా. అలా కాకుండా ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బియ్యంతో పాటు కొన్ని వస్తువులను ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నారనమాట. పేదలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు బయట చూస్తే నిత్యావసర వస్తువుల ధరలు బాగా పెరిగిపోయాయి కదండి. కొన్ని అయినా కానీ మనకి అందజేస్తే మంచిది కదా అని చెప్పి ఆ దిశగా అడుగులు వేస్తున్నారనమాట. ఇటీవల అధికారంలోకి వచ్చిన సంకీర్ణ ప్రభుత్వం రేషన్ కార్డు విషయంలో ఈ కొత్త నిర్ణయాలు తీసుకుందండి. ఈ క్రమంలో తాజాగా మరొక శుభవార్త చెప్పిన సంగతి తెలిసిందే. ఇకపై రేషన్ షాపులో రాగులు, సజ్జలు, కందిపప్పు, పంచదార ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నారు. సెప్టెంబర్ నుంచి పంచదార పంపిణీ ప్రారంభించాలని చూస్తున్నారనమాట. మనకి ఆగస్ట్ అయిపోయింది కదండి, మనకి నెక్స్ట్ మంత్ నుంచి సెప్టెంబర్ నుంచి షుగర్ కూడా ఇస్తారనమాట. తక్కువ రేటుకే షుగర్ కూడా ఇస్తారు. దీనివల్ల పేదలకైతే చాలా బెనిఫిట్ జరుగుతుందండి. రేషన్ షాపుకి వెళ్ళలేని వారికి ఇంటింటికి వెళ్ళి రేషన్ ఇవ్వాలని ఆదేశించింది. కొంతమంది వృద్ధులు ఉంటారు కదండి, అలాంటి వారు రేషన్ షాప్కి వెళ్ళలేరు కదా ఒక్కళ్ళే ఉన్నప్పుడు. అలాంటి వారిని గుర్తించి వారి ఇంటి వద్దకే వెళ్ళి రేషన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నారన్నమాట. గత ప్రభుత్వంలో వాహనాలు ఇంటింటికి తిరిగి జనాలు పనులు మిస్ చేసుకొని ఆ వాహనం కోసం ఎదురు చూడటం ఇదంతా లేకుండా డీలర్ షాపుల్లోనే ఇచ్చే ఆ వెసులుబాటును కూడా కల్పించిందనమాట. ఎవరికి ఫ్రీ టైం దొరికితే వాళ్ళు వెళ్ళి తెచ్చుకునే విధంగా, అంటే వర్కుల కోసం బయటకు వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదండి, పొద్దున్న వెళ్తే సాయంత్రం వచ్చేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు సాయంత్రం రాగానే పని నుంచి రాగానే వాళ్ళు వెళ్ళి రేషన్ సరుకులు తెచ్చుకునే విధంగా గత ప్రభుత్వం కాకుండా అంతకు ముందు టీడీపీ గవర్నమెంట్ ఫామ్లో ఉన్నప్పుడు ఇదివరకు ఎలా ఉండేది, ఎవరికి ఫ్రీ టైం దొరికినప్పుడు వాళ్ళు వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు కదా, అదేవిధంగా వెళ్ళి తెచ్చుకునేలాగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. అంటే మనం మన ఇంటి దగ్గరికి బండి వచ్చి రోడ్ల మీద లైన్లో నుంచోవటం, పనులు మానుకొని రేషన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటున్నాం కదా, ఇది లేకుండా డైరెక్ట్గా ఎవరికి ఫ్రీ టైం దొరికితే వాళ్ళు వెళ్ళి రేషన్కి వెళ్ళి తెచ్చుకునే విధంగా చేశారనమాట.
ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ మరింత భారం మోపుతూ నిత్యావసర వస్తువుల పంపిణీలో కీలక నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పుకోవచ్చండి. ఈ పథకం కింద ఇప్పటికే రైతు బజార్లో నిత్యావసర వస్తువులను సరసమైన ధరలకు అందిస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. కాబట్టి రేషన్ బియ్యాన్ని అనధికారికంగా కొనడం, అమ్మడం నేరంగా చెప్పవచ్చు. ఇలాంటి చర్యలకు పాల్పడే వారిపై క్రిమినల్ కేసులు చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించినట్లు తెలిసిందండి. నిత్యావసర వస్తువులు పంపిణీకి సంబంధించి ఫిర్యాదులు ఉంటే వెంటనే టోల్ ఫ్రీ నంబరు 1967కు ఫోన్ చేయవచ్చని అధికారులు తెలిపారండి. మీకు ఎవరికైనా కానీ రేషన్ విషయంలో ఏమైనా ఆ ఇబ్బందులు కనుక ఎదురైతే మీరు ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మీ అభ్యంతరాలు ఏమిటో నిరంతరంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల మీకు వెంటనే ప్రాబ్లం అనేది క్లియర్ చేస్తారండి. చూసారు కదా, గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం మనకి చెప్పిన గుడ్ న్యూస్ ఏంటంటే చక్కగా మనకి పాత విధానంలో ఏవైతే సరుకులు ఉంటాయో బియ్యమే కాకుండా బియ్యంతో పాటు ఇతర సరుకులను కూడా ఇవ్వనున్నారండి. అలాగే పండగ.